అందరికీ నమస్కారం. Telugu katha malikaకు స్వాగతం. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తల్లి తండ్రికి ఇంత అన్నం పెట్టడానికి ఆ కొడుకులిద్దరూ రోజూ కొట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. ఇది చూడలేక ఆ తల్లి తండ్రి తీసుకున్న నిర్ణయం ఏమిటి? తండ్రి దగ్గర ఉన్న డబ్బు కోసం ఆ కొడుకులు వేసిన ప్లాన్ ఫలించాయా? తండ్రి కొడుకులకు ఇచ్చిన సమాధానం ఏమిటి? ఇక కథలోకి వెళ్దామా? రవికాంత్ ఒక ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తూ రిటైర్డ్ అయ్యారు. ఆయన భార్య పేరు సీత. ఆయనకి ఇద్దరు కొడుకులు. వయసు పైపడడంతో రవికాంత్ తన ఉపాధ్యాయ వృత్తికి సెలవు ప్రకటించాడు. దీంతో ఇంట్లోనే ఉంటూ తనకు వచ్చిన పెన్షన్తో కాలం గడిపేవారు. మరియు సీతకు తనకు కావలసిన మందులు, వారి అవసరాలకు కూడా తనకు తానే సరిచేసుకునేవారు. కానీ వృద్ధాప్యం అనేది మధ్యతరగతి కుటుంబానికి గడ్డుకాలం. వృద్ధాప్యంలో ఏ తల్లిదండ్రులైనా తమ పిల్లల నుండి కోరుకునేది కొంచెం ప్రేమ మరియు ఆప్యాయతగా పలకరించే వారి కోసం ఎదురు చూడటం. రవికాంత్ సీత కూడా అలాగే చేశారు. కానీ కొడుకులు తమకి సీతకి ఒక్క పూట భోజనం పెట్టటానికి ఇంటిని రణరంగంలా మార్చేవారు. కనీసం సీత వంట చేద్దామంటే కోడళ్ళు సరుకులన్నీ వృధా చేస్తున్నారు అంటూ తిట్టేవారు. కన్న తల్లి తండ్రికి రెండు పూటల భోజనం పెట్టడానికి ఇద్దరు కొడుకులు ఇల్లుని రణరంగంగా మార్చారు. వృద్ధాప్యంలో వాళ్ళకయ్యే మందుల గురించి, హాస్పిటల్ ఖర్చుల గురించి, తిండి గురించి వారు వాదించుకోసాగారు. ఇదేమీ కొత్త కాదు వాళ్ళ ఇంట్లో. తరచుగా దీని గురించి గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఇదంతా చూసిన ఆ తల్లి తండ్రి, కన్న తల్లి తండ్రికి ఇంత ముద్ద పెట్టడానికి వీరు ఇంతలా గొడవ పడుతున్నారు, వీరికి మేము ఎందుకు భారంగా ఉండాలి, మేము వెళ్ళిపోతే వీరికి మా వలన ఏ గొడవలు ఉండవు అని అనుకొని ఆ ఇంటిని వదిలి వృద్ధాశ్రమానికి వెళ్ళిపోయారు. వాళ్ళు వృద్ధాశ్రమానికి వెళుతున్నప్పుడు ఎవ్వరు కూడా ఎక్కడికి వెళ్తున్నారు, ఎందుకు అని కూడా అడగలేదు. రవికాంత్ సీత ఆ వృద్ధాశ్రమంలో తమలాగే కోడళ్ల చేత కొడుకుల చేత తిరస్కరించబడిన ఎంతోమంది తల్లిదండ్రులు అక్కడ ఉన్నారు. అందులో చాలామంది వాళ్లకు స్నేహితులయ్యారు. ఇప్పుడు వాళ్ళు తమ ఇంట్లో కంటే ఈ ఆశ్రమంలోనే ఎంతో సంతోషంగా ఉన్నారు.
సాయంత్రమైతే కొంచెం వాకింగ్ చేస్తూ పాత జ్ఞాపకాలని నెమరువేసుకునేవారు. తోటివారితో కలిసి కష్టసుఖాలు పంచుకునేవారు. సమయానికి భోజనం దొరకటంతో అలాగే టైంకి మందులు వేసుకోవటం వలన వారి ఆరోగ్యం కూడా కుదుటపడింది. ఎటువంటి బాధ లేకుండా స్నేహితులతో గడపటం వల్ల వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు ఇప్పుడు. ఒకరోజు ఆశ్రమం మేనేజర్ రవికాంత్ని పిలిచి, నువ్వు ఇంతకుముందు టీచర్గా పనిచేశావంట కదా, ఈ పక్కనే ఒక స్కూలు ఉంది, అందులో టీచర్ పోస్టు ఖాళీగా ఉందంట, నువ్వు చేస్తావా అని అడిగారు. ఇప్పుడు ఆరోగ్యం బాగుండటంతో అతను ఎంతో సంతోషించి, నేను ఆ ఉద్యోగాన్ని తప్పకుండా చేస్తాను అని వెళ్ళి పిల్లలకు పాఠాలు చెప్పేవారు. వచ్చే జీతంలో తను కొద్దిగా ఉంచుకొని మిగిలినదంతా ఆశ్రమానికి ఇచ్చేస్తున్నారు. అలా అతని దగ్గర దాచుకున్న డబ్బులతో షేర్స్లో ఇన్వెస్ట్ చేసేవాడు. ఉపాధ్యాయ వృత్తిలో ఉండటం వలన రవికాంత్కు షేర్స్, ఇతని బిజినెస్ ఐడియాలు చాలానే ఉండేవి. దానితో తన స్నేహితుల సహాయంతో తనకు వచ్చిన జీతంలో ఆ షేర్స్లో ఇన్వెస్ట్ చేయటం మొదలుపెట్టాడు. ఆ ఇన్వెస్ట్మెంట్ కాస్త లక్షలుగా మారాయి. వృద్ధాప్యంలో మనము ఎవరికి భారం కాకూడదు అనే ఉద్దేశం రవికాంత్కి తన కొడుకులను ఇద్దరినీ చూసిన తర్వాత అర్థమయ్యింది. వృద్ధాప్యంలో తమ గురించి తాము ముందే ఆలోచన ఉండాలనే ఉద్దేశంతో రవికాంత్ ఆ వయసులో కూడా పాఠాలు చెప్పడం మొదలుపెట్టారు. వచ్చిన డబ్బుతో తనకు సీతకు కావలసిన మందులు తెచ్చుకుంటూ, తమ ఆరోగ్యం చూసుకుంటూ, మరికొంత తాను ఉంటున్న ఆశ్రమానికి విరాళంగా ఇస్తూ, మరికొన్ని డబ్బు షేర్స్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉండేవాడు రవికాంత్. ఇదంతా న్యూస్ పేపర్లో రావటంతో రవికాంత్ కొడుకులు చూడటం జరిగింది. దీంతో తన తండ్రి గారు ఇప్పటికీ బాగానే సంపాదిస్తున్నారని తెలుసుకున్న కొడుకులు ఎలాగైనా తల్లి తండ్రిని ఇంటికి తీసుకురావాలని నిర్ణయించుకున్నారు. ఎంత పొరపాటు చేశామో, వెంటనే వెళ్ళి అమ్మను నాన్నని ఇంటికి తీసుకుని వచ్చేయాలి, డబ్బులు మనకిప్పుడు ఎంతో అవసరం అని ఇద్దరు కొడుకులు కోడళ్ళు కలిసి కారులో తమ తల్లి తండ్రిని తీసుకురావటానికి వెళ్ళారు. ఆ ఆశ్రమంలో తల్లి తండ్రిని చూస్తూ కపట ప్రేమను నటించసాగారు ఆ కొడుకులు మరియు కోడళ్ళు. నాన్నగారు, మీరు ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు? మిమ్మల్ని ఎక్కడెక్కడని వెతికామో, ఎన్ని చోట్ల వెతికినా మీ ఆచూకీ కనబడటమే లేదు. చివరికి ఈరోజు పేపర్లో మీ ఫోటో చూసి ఇక్కడ మీరు ఉన్నారని మిమ్మల్ని తీసుకెళ్లటానికి వచ్చాము అన్నారు.
ఇంటికి వెళ్దాం పదండి, మిమ్మల్ని మేము కంటికి రెప్పలా చూసుకుంటాము. మీ విలువ ఏంటో ఇప్పుడు మాకు బాగా అర్థమయ్యిందని మోసపూరిత మాటలు చెప్పి అతని చెయ్యి పట్టుకుని ఇంటికి తీసుకెళ్లాలనుకున్నారు. తండ్రి వారి చెయ్యి విడిపించుకొని ఒక నవ్వు నవ్వి, ఇప్పుడు గుర్తుకొచ్చాడా మీ తండ్రి? ఈ తండ్రికి ఇప్పుడు డబ్బులు ఉన్నాయి కాబట్టి మీకు గుర్తుకు వచ్చాడు. ఇన్ని రోజులు మేము ఎక్కడున్నామో ఎలా ఉన్నామో అని వెతికే ప్రయత్నం కూడా చెయ్యలేదు. నాకు ఆరోగ్యం బాగాలేనప్పుడు ఇంత భోజనం పెట్టడానికి మీరు నానా గొడవలు పడి నన్ను ఎంతో తిట్టారు. చిన్నప్పటి నుండి మిమ్మల్ని అల్లారముద్దుగా పెంచి ప్రయోజకుల్ని చేసి చదివించి ఇంత వాళ్ళని చేస్తే మాకు వృద్ధాప్యంలో ఇంత తిండి పెట్టి చూసుకోవటానికి మీరు చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఈ తండ్రి దగ్గర ఆస్తి రాగానే గుర్తుకొచ్చానా మీకు అని అనగానే పెద్ద కొడుకు ఇలా అన్నాడు, నాన్న, మిమ్మల్ని మేమేమీ వెళ్ళగొట్టలేదు, ఇంట్లో నుండి మీరే వెళ్ళిపోయారు అన్నాడు నిశ్చింతగా. అవును, మీ బాధలు తట్టుకోలేక మేము వృద్ధాశ్రమంలో చేరాల్సి వచ్చింది. వెళ్తున్నప్పుడు మీరు చూశారు కదా, మరి మమ్మల్ని ఎందుకు ఆపలేదు? ఆ రోజే మేము వెళ్ళిపోతే బాగుండు అని అనుకున్నారు కదా, ఇప్పుడు ఎందుకు రావాలి మేము? మా దగ్గర ఉన్న ఆస్తి మీకు పంచివ్వడానికా? అవును నాన్న, మీ దగ్గర ఉన్న యాభై లక్షలు మా ఇద్దరికీ సగం సగం ఇవ్వండి అని చిన్న కొడుకు కోపంగా అన్నాడు. దానితో చిన్న కొడుకు చెంప చల్లుమనిపించాడు ఆ తండ్రి. ఇప్పుడు మీరు పిల్లలను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు. వారి భవిష్యత్తు గురించి ఎన్నో కలలు కంటున్నారు. ఒకప్పుడు నేను మీ అమ్మ కూడా మీ గురించి అలాగే కలలు కన్నాం, అలాగే పెంచాం, ప్రేమతో ఉన్నాం. కానీ మేము ముసలివాళ్లమైపోయాక మీకు మాపై ఏ కొంచెం ప్రేమ కూడా లేకపోగా కనీసం బాధ్యతాయుతంగా కూడా మీరు ప్రవర్తించలేదు. అటువంటిది ఇప్పుడు నా ఆస్తిలో వాటా మీకెందుకు ఇవ్వాలి? ఇంతకు ముందే నా ఇంటిని, నాకున్న పొలాలను మీకు ఇచ్చేశాను కదా, ఇప్పుడు ఈ డబ్బులు కూడా ఇవ్వమంటారా? మీరు ఇలాంటి వారిని చూశాక ఈ డబ్బులు మీకు ఇవ్వను. నాలాగే ఎంతోమంది అనాథాశ్రమంలో బ్రతుకుతున్నారు. వారికి నా వంతు సహాయంగా ఈ డబ్బులను నేను ఈ వృద్ధాశ్రమానికి ఇచ్చేస్తున్నాను. ఇక మీరు వెళ్ళండి. నేను చచ్చినా కూడా మీరు నా దగ్గరికి రావాల్సిన అవసరమే లేదు. రవికాంత్ తనకొచ్చే డబ్బులతో తన భార్య సీతతో హాయిగా నివసిస్తూ, అలాగే తాను నివసించే వృద్ధాశ్రమంలో కావలసిన మరమ్మతులు చేయించాడు. మరియు అందరికీ కావలసిన అవసరాలను తనకు వచ్చిన డబ్బులతోనే తానే సొంతంగా తీర్చేవాడు. ఎంతోమందికి చదువు మరియు క్రమశిక్షణ నేర్పిన రవికాంత్ తన కొడుకులకు మాత్రం క్రమశిక్షణ మరియు బాధ్యతారహితంగా ప్రవర్తించటం నేర్పటంలో వెనుకపడ్డాడు.
ఇదండి మన ఈనాటి కథ. కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Telugu Kathamalika. Thank you.